మీరు చూస్తున్నది NT9 news. మొన్న జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎలక్షన్లలో టీడీపీయా వైసీపీయా ఏది ఈసారి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. ఈ సందర్భంలో చాలా మంది విశ్లేషకులు అక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు మాట్లాడుతున్నటువంటి విషయాలు ఏంటంటే, వైసీపీ గత 5 ఏళ్ల నుంచి పాలన అందిస్తున్నటువంటి తరుణంలో అనేకమైనటువంటి దాడులు, రౌడీజం దీన్ని ప్రోత్సహించినట్టుగా చాలా మంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి కొంతమంది వర్గాలు తెలుపుతున్నటువంటి సందర్భం. ఇంకొక విషయం ఏంటంటే, వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి డెవలప్మెంట్ అంటే డెవలప్మెంట్, స్కిల్స్ అని అంటే ఏమీ తెలియదు అని చెప్పేసి చంద్రబాబే బెటరు అని చెప్పేసి ఈసారి 175 సీట్లు ఉంటే చంద్రబాబుకే అధికారం పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కొంతమంది ప్రజలు చెప్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. ఏదేమైనా ఎన్నికల ఫలితాలు వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిందే.